నమస్తే భయ్య, పేరన్నా?
నమస్కారం. నవీన్ నా పేరు.
ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఎవరు పీఎం అయితే బెటర్ అనుకుంటున్నారు మీ ఉద్దేశంలో?
నా ఓటైతే ప్రస్తుతానికి bjp కి వేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా bjp ఎన్నో విషయాల్లో అభివృద్ధి చేసింది. ఒక సెక్టార్ అని కాదు, అగ్రికల్చర్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రతి దాంట్లో 100% వర్క్ చేస్తుంది. అది వర్క్ చేసి డెవలప్మెంట్ కోసం లీడ్ చేస్తుంది. అది వికసిత్ భారత్ అనే సంకల్పంతో ఇప్పుడు నడుస్తుంది. 2047 కల్లా మన ఇండియాని డెవలప్డ్ కంట్రీగా చేద్దాం అనుకుంటుంది. అందుకే దానికి నా సపోర్ట్ చేయాలి కాబట్టి నేను ఖచ్చితంగా bjp కే నా ఓటు వేద్దాం అనుకుంటున్నా.
నరేంద్ర మోడీ గారి దాంట్లో మీకు నచ్చింది ఏంటండి?
నాకు నచ్చింది ఏంటంటే, ఆయన ఎప్పుడన్నా ఒక వ్యక్తి ఒక దాంట్లో స్పెషలిస్ట్ ఉంటాడు, ఒక పొలిటీషియన్ అంటాడు. కాకపోతే మోదీ గారు ప్రతి సెక్టార్లో అగ్రికల్చర్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రతి సెక్టార్లో అన్ని ఓవరాల్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నిస్తారు. అందుకే నాకు మోదీ గారు అంటే చాలా ఇష్టం. చైనా స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ అనేది చేసింది, దానికి వ్యతిరేకంగా నక్లెస్ ఆఫ్ డైమండ్స్ అనేది ఇండియా చేసింది. మన ఇండియా నక్లెస్ ఆఫ్ డైమండ్స్ వాళ్ళు మనం ఒక పద్మవ్యూహంలో చిక్కిచ్చి మన దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేయాలని చైనా, పాకిస్తాన్ వంటి కలిసి ట్రై చేస్తున్నాయి. అందుకే స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ అనేది చేసింది. అంటే మన చుట్టుపక్కల దేశాలు మాల్దీవ్స్ కానీ ఇరాన్ కానీ అలాంటి ప్లేస్లో అన్ని పోర్ట్లన్నింటిని ఆక్రమించి మన ఇండియా పైన దండయాత్ర చేయడానికి ట్రై చేసింది. దానికి ప్రత్యేకంగా మన డిఫెన్స్ సెక్టర్ రాజ్నాథ్ సింగ్ గారు అందరూ కలిసి మంచి అభిప్రాయం తీసుకొని డైమండ్ ఆఫ్ నక్లెస్ అనేది ఒకటి చేసి స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ని బెడిసి కొట్టారు. అలాగే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కు వ్యతిరేకంగా India China, India Europe economic కారిడార్ని కూడా నిర్మిస్తున్నారు. డిఫెన్స్ సెక్టార్లో ఎన్నో అభివృద్ధులు చెందాయి. విమానాలు కానీ ఒక హెలికాప్టర్లు కానీ దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం, మనం ఇప్పుడు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం సెల్ఫ్ రెసిలియంట్ కూడా అవుతున్నాం. అందుకే డిఫెన్స్ సెక్టర్ చాలా డెవలప్ అయింది. దాన్ని నమ్ముతున్నాను.
ఓకే, మొత్తానికి అయితే మోడీ గారికి ఓటేస్తా అంటారు. ఇప్పుడు మనం ఖమ్మం పార్లమెంట్లో ఉన్నాం కదా, ఇక్కడ bjp అభ్యర్థి వచ్చేసరికి తాండ్ర వినోద్రావు గారు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థి డిసైడ్ చేయలేదు. ఎవరుంటే ఇక్కడ ఎంపీగా బాగుంటుంది అనుకుంటున్నారు మీ ఉద్దేశంలో? ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
100% వినోద్రావు గారే గెలిచే ఛాన్స్ ఉంది. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే అభ్యర్థి ఒకే పార్టీకి చెందిన అభ్యర్థి ఉండడం వల్ల ఫండ్స్ అనేటివి ఎఫిషియెంట్గా వాడుకుంటారని నేను అనుకుంటున్నాను. అవి అవకతవకలు జరిగినా కేంద్రం చూసుకుంటుంది, కానీ పైన ఒకరు కింద ఒకరు ఉంటే ఆ ఫండ్స్ అనేటివి డైవర్ట్ అవుతాయనే నమ్మకం నాకున్నది. అందుకే పైన లోకల్లో ఒకటే ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నా. అందుకే వినోద్రావు గారు గెలుస్తారని నేను నమ్ముతున్నాను.
ఓకే, ఎంత ఇక్కడ అశ్వరావుపేటలో ఉన్నాం కదా మనం, ఎట్లుందండి ఇక్కడ అశ్వరావుపేట వాతావరణం? ఇక్కడ
వినోద్రావు గారికి ఫుల్ సపోర్ట్ ఉంది ఇక్కడ. పక్కా ఈసారి అయితే గెలుస్తారనే నమ్మకం అయితే మాకుంది. తన మాట్లాడే విధానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రజలను ఆకర్షిస్తారు. నాకైతే వారి మాటల్లో పక్కా నమ్మకం అయితే తెలిసింది. వారు వస్తే మనకి ఏమైనా అభివృద్ధి అనేది చెందుతుందని అనుకుంటున్నా.
వారు వస్తే అభివృద్ధి జరుగుతుంది అంటే నామా నాగేశ్వరరావు ఏం చేయలేదంటారా?
ఏం చేయలేదంటే మనం అనుకున్న రీతిలో అయితే జరగలేదండి. ఒకసారి అయితే bjp కి అవకాశం ఇద్దామని అనుకుంటున్నాం. వారికి అవకాశం ఇచ్చి వారి పాలన అయితే బాగుంటుందని నమ్ముతూ మేము వారికి ఒక అవకాశం ఇద్దామని అనుకుంటున్నాం.
మొత్తానికైతే వినోద్రావు గారికి ఓటేస్తా అంటున్నారు.
ఓటేస్తానండి, అంతే.
ఎంతమంది మీ ఫ్యామిలీ మెంబర్స్?
మా ఫ్యామిలీలో మొత్తం నలుగురండి. నలుగురం వినోద్రావు గారికి ఇస్తామండి ఓటు.
Thank you అండి.
Thank you.